హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శివ మా నాన్న వేరే ఆంటీని పెళ్లి చేసుకొని నన్ను మా అమ్మని చెల్లిని వదిలేశాడు సార్ అని చెప్పగానే ఇక గగన్ అయితే ఏంటి మీ అమ్మతో పాటు నీకు చెల్లెలు కూడా ఉందా, మరి వాళ్ళెక్కడా అని చెప్పేసి గగన్ అడుగుతాడు. నా చదువు మధ్యలోనే ఆగిపోయింది సార్, మేము రోడ్డున పడ్డాం. ఏ కూలీనాలో చేసి మా అమ్మని చెల్లిని పోషిద్దామని అనుకున్నాను సార్. ఆ కూలి ఏదో నేనే చేసి మీ చెల్లిని పోషిస్తాను, నువ్వు ఎలాగైనా సరే బాగా చదువుకో అని చెప్పి మా అమ్మ ఉత్తరం రాసిపెట్టి మా చెల్లిని తీసుకొని వెళ్ళిపోయింది సార్. ఎంత వెతికినా మా అమ్మ చెల్లి కనపడలేదు. కనీసం మా అమ్మ కోరిక తీరుద్దామని చెప్పి నేను ఆకలి కోసం చదువు కోసం మీ పర్సు కొట్టేశాను సార్ అని చెప్పేసి శివ చెప్పగానే, చూడు శివ, నేను ఆకలి బాధ తెలిసిన వాడిని, దొంగతనం ఎప్పుడూ కూడా సంస్కారం నేర్పించదు శివ, నేను నిన్ను చదివిస్తాను, నువ్వు మా ఇంటికి వస్తావా అని చెప్పేసి ఇక గగను శివాని తీసుకెళ్తుంటే, అన్నయ్య ఆగన్నయ్య, ముక్కు మొహం తెలియని వాడిని ఇంటికి ఎలా తీసుకెళ్తావు అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఒకప్పుడు నువ్వు ఒక విగ్రహాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టావు కదా, మరి అప్పుడెందుకురా ఈ క్వశ్చన్ చేయలేదు అని చెప్పేసి ఇక గగన్ అయితే సరే నువ్వు రా శివ అని చెప్పేసి అంటాడు. సార్ నా బ్యాగ్ తెచ్చుకుంటాను సార్ అని చెప్పేసి శివ అనగానే ఆ బ్యాగ్ అక్కడెందుకు వదిలేసావు అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే ఇక శివ అయితే అంటే మీ పర్సు కొట్టేశాక బరువుతో పరిగెత్తలేను కదా అందుకని అక్కడే పెట్టేశాను సార్ అని చెప్పేసి శివ చెప్పగానే ఇక గగన్ అయితే నీకు తెలివితేటలు బాగానే ఉన్నాయి కానీ వెళ్ళి బ్యాగ్ తెచ్చుకో అని చెప్పేసి ఇక గగన్ అయితే శివాని వెళ్ళమంటాడు. ఇక చెర్రీ అయితే అన్నయ్య ఇంకొకసారి ఆలోచించన్నయ్య ఈ అబ్బాయిని ఇంట్లో పెట్టుకునే ముందు అని చెప్పేసి అంటూ ఉంటే, చూడు చెర్రీ నువ్వు నాకు అడ్వైజులు ఇచ్చేంత ఎదగలేదు కానీ అంతవరకు ఎదుగు, అప్పుడు నీ అడ్వైజ్ వింటాను అని చెప్పేసి ఇక గగన్ అయితే శివాని తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో శరత్చంద్ర ఎస్ఐ చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటే ఇక అపూర్వ అయితే అక్కడికి వచ్చి ఏమైంది బావా, ఇందాక జ్యూస్ ఇద్దామని వస్తే ఏదో హడావిడిగా వెళ్ళిపోయావు, ఏదో ఆఫీస్ టెన్షన్ ఏమో అని చెప్పి నేను కూడా ఏం అడగలేదు, అలా ఎందుకున్నావు బావా, అసలు ఆఫీస్లో ఏం జరిగింది అని చెప్పేసి అపూర్వ ఏమీ తెలియనట్టు అడుగుతూ ఉంటే, ఆఫీస్లో ఏం జరగలేదు అపూర్వ, నా జీవితంలోనే పెద్ద పొరపాటు జరిగింది, అదే శోభాచంద్ర మర్డరు అని శరత్చంద్ర అంటూ ఉంటే, అయ్యో బావా ఎప్పుడు చనిపోయిన అక్క గురించి ఇప్పుడు ఇలా బాధపడడం ఏం బాలేదు బావా, ముందు ఈ కాఫీ తాగండి అని చెప్పేసి అపూర్వ అంటుంది. వద్దు అపూర్వ, ఇప్పుడు నాకేం తాగాలనిపించట్లేదు. నీకు తెలుసా మీ శోభ అక్క ఫ్యాక్టరీ ఫైర్ యాక్సిడెంట్లో చనిపోలేదు, అది ప్రీ ప్లాన్డ్గా జరిగిన మర్డర్ అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే ఏం మాట్లాడుతున్నావు బావా, నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఎస్ఐ చెప్పినప్పుడు నేను కూడా నమ్మలేదు, అది తెలుసుకుందామని నేను ఆ ఎస్ఐని గెస్ట్ హౌస్కి రమ్మన్నాను. నేను ఆ గెస్ట్ హౌస్కి వెళ్ళేసరికి ఎస్ఐ అక్కడ చనిపోయి ఉన్నాడు. అంటే దాని అర్థం ఏంటి, ఆ ఎస్ఐ నాకు నిజం చెప్పేస్తాడనే కదా అతన్ని చంపేశాడు. నా శోభ ఆయుష్ తీరి చనిపోలేదు, ఎవరో మరణ శాసనం రాశారు కాబట్టి చనిపోయింది, ఎవరది, ఎవరో నా శోభని పొట్టన పెట్టుకుంది అని చెప్పేసి ఇక శరత్చంద్ర ఎమోషనల్ అయిపోయి అలా బీపీ తెచ్చుకుని కింద పడిపోతాడు. ఇక అపూర్వ అయితే బావా బావా అంటూ టెన్షన్ పడుతూ శరత్చంద్ర మొహం మీద నీళ్లు చిలకరించి పైకి లేపి బాబా ఇక్కడ కూర్చో అని చెప్పేసి, ఏంటి బాబా ఇది, నువ్వు కోమాలో నుండి బయటకు వచ్చిన తర్వాత ఎక్కువగా ఆలోచించొద్దు, టెన్షన్ పడద్దు అని, అది మీ ప్రాణాలకే ప్రమాదం అని, మీరు పిచ్చివాళ్ళు అయిపోయే అవకాశం ఉందని కూడా డాక్టర్ గారు చెప్పారు కదా బావా. మీకేదైనా అయితే నేనేమైపోవాలి బావా, అనవసరంగా మీరు టెన్షన్ పడకండి అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఎలా అపూర్వ, నా శోభ మర్డర్ అయింది అని తెలిసాక నేను ఆలోచించకుండా టెన్షన్ పడకుండా ఎలా ఉండగలను? అంత కాన్ఫిడెంట్గా ఆ ఎస్ఐ చెప్పాడు అంటే అతను ఏదో బలమైన సాక్ష్యం చూసే ఉంటాడు, ఆ నిజం నాకు ఎక్కడ చెప్పేస్తాడో అని అతన్ని చంపేసి ఉంటారు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, బావా దీన్ని మనం వేరొక యాంగిల్లో ఎందుకు చూడకూడదు, మనల్ని ఎవరో మిస్లీడ్ చేస్తున్నారేమో బావా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అది కాదు అపూర్వ, నువ్వేమంటున్నావో కాస్త వివరంగా చెప్పు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. పోలీస్ వాళ్ళు అంటేనే వాళ్ళకి శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఆ శత్రువులు ఎస్ఐని మర్డర్ చేయడం కోసం అని చెప్పి ఏదో ఒక పర్పస్ చెప్పి ఎస్ఐని మన గెస్ట్ హౌస్కి రమ్మని ఉండొచ్చు, లేదా ఇప్పుడున్న టెక్నాలజీ ఉపయోగించుకొని ఎస్ఐ మీతో మాట్లాడుతున్నట్టు ఎస్ఐకున్న శత్రువులు మీతో మాట్లాడి ఉండొచ్చు కదా. ఏదో ఒక కారణం చెప్పి మిమ్మల్ని గెస్ట్ హౌస్కి రమ్మంటే రారు కదా, అందుకే శోభాచంద్ర అక్కది మర్డర్ అని చెప్పి మిమ్మల్ని టెన్షన్ పెట్టారు. అందుకే మీరు ఆ గెస్ట్ హౌస్కి వెళ్ళేలోపు ఆ ఎస్ఐని చంపేసి అలా మిమ్మల్ని మిస్గైడ్ చేసి ఉండొచ్చు కదా బావా. ఎప్పుడో యాక్సిడెంటల్గా చనిపోయిన అక్క గురించి ఇప్పుడు మర్డర్ చేశారు అని చెప్పడం విడ్డూరంగా లేదా బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, లాజికల్గా నువ్వు చెప్పింది వింటుంటే కరెక్టే అనిపిస్తుంది, కానీ అలాగని ఆ ఎస్ఐ చెప్పింది తప్పు అని మనం అనుకోలేం కదా. ఎందుకంటే ఆ ఎస్ఐ చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు అంటే తన దగ్గర ఏదో బలమైన ఆధారం ఉండే ఉంటుంది. నాకెందుకో అతనికి శోభ మర్డర్తో కనెక్షన్ ఉన్న వాళ్ళే ఎవరో చంపారు అని అనిపిస్తుంది. నువ్వు గెస్ చేసింది నిజమా లేదా అంటే నేను గెస్ చేసింది నిజమా అనేది తెలుసుకోవాలి. నిజంగానే నా శోభాని ఎవరైనా మర్డర్ చేస్తుంటే వాళ్ళని నేను పట్టుకొని నా చేతులతోనే చంపేసేయాలి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. తర్వాత ఏమో చెర్రీ, సక్సెస్ఫుల్గా మీ తమ్ముడిని మా అన్న ఇంట్లో పెట్టేశాను భూమి అని చెప్పేసి చెప్పగానే, నువ్వు సూపర్ చెర్రీ, ఎలాగైనా సరే మా తమ్ముడిని మీ అన్న ఇంట్లో పెట్టగలవు అని నాకు తెలుసు అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇక ఈ మాటలన్నీ విన్న అపూర్వ అయితే, మీరు శోభాచంద్ర గారిని మర్డర్ చేసినప్పుడు బొమ్మలో ఉన్న ఆ వీడియో రికార్డరు అది రికార్డ్ చేస్తుంది అనే విషయం మీకు ముందే తెలియదు అనమాట అని చెప్పేసి ఎస్ఐ చెప్పిన మాటల్ని అపూర్వ గుర్తు చేసుకొని, అంటే ఆ బొమ్మ గగనింటికి చేరిందా, దీని తమ్ముడి చేతిలో ఆ బొమ్మ ఉన్నా కూడా వీళ్ళిద్దరూ సైలెంట్గా ఉన్నారు అంటే వీళ్ళు ఎవరికి అందులో వీడియో రికార్డర్ ఉన్నట్టు తెలియదనమాట. వీళ్ళెవరికి తెలియకముందే ఆ వీడియో రికార్డర్ని నా చేయి దక్కించుకోవాలి అని చెప్పేసి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఇంతకీ మీ అన్నయ్యకి ఏం చెప్పి మా తమ్ముడిని అక్కడ పెట్టావు అని చెప్పేసి భూమి అడుగుతుంటే, వెరీ సింపుల్ భూమి, మా అన్నయ్య కథనే మా అన్నయ్యకి చెప్పేసి మీ తమ్ముడిని అక్కడ పెట్టేశాను అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, సూపర్ చెర్రీ, అందుకే నిన్ను జీనియస్ అనేది అని చెప్పేసి భూమి అంటుంది. జీనియస్లకే ఇలాంటి ఆలోచనలు వస్తాయి భూమి, ఎనీహౌ నువ్వు నన్ను జీనియస్ అని పొగిడినందుకు thank you అని చెప్పేసి భూమి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే, నువ్వు జీనియస్వి అవునా కాదా అని పక్కన పెడితే నువ్వు చాలా మంచివాడివి చెర్రీ, నీకోసం కాకుండా ఇతరుల కోసం ఆలోచించే అమాయకుడివి.
నేను ఎవరో తెలియకుండానే నేను నడి రోడ్డు మీద నిలబడినప్పుడు నన్ను తీసుకెళ్ళి మీ అన్న ఇంట్లో పెట్టిన మంచివాడివి, ఇప్పుడు మా తమ్ముని కూడా అక్కడే పెట్టావు, నీకు చాలా రుణపడిపోయాను చెర్రీ అని చెప్పేసి భూమి అంటూ ఉంటే నాలాంటి వాళ్ళందరూ లవర్స్ని కలిపేసి చాలా హ్యాపీగా ఉన్నాము అని అనుకుంటారు, కానీ అది మాత్రం నిజం కాదు భూమి. ఆ విధాత ఉన్నాడు కదా, ఇద్దరిని కలపడానికి ఒక విత్తు వేస్తాడు. అలాగే నువ్వు అన్నయ్య కలవడానికి నన్ను ఒక బ్రిడ్జ్ లాగా ఆ దేవుడు వాడాడు. అలాగే మీ తమ్ముణ్ణి మా అన్నయ్య ఇంట్లో పెట్టడానికి కూడా ఆ దేవుడు మళ్ళీ ఇంకొకసారి బ్రిడ్జ్ లాగా వాడాడు. దయచేసి రుణాలు అనే పెద్ద పెద్ద మాటలు మాట్లాడకు భూమి. చూడు నేనేం అమాయకుణ్ణి కాదు, I'm genius అని చెప్పి చెర్రీ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో ఎలాగైనా సరే ఆ బొమ్మని దక్కించుకోవాలి, దక్కించుకొని తీరాలి, చెప్తాను వీళ్ళ సంగతి అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. తర్వాతేమో ఇక గగన్ శివాని ఇంటికి తీసుకొచ్చి శివ బ్యాగ్ తీసుకో లోపలికి వెళ్దామని చెప్పేసి అంటూ ఉంటే ఇక శివ అయితే కారులో నుండి తన దగ్గర ఉన్న బొమ్మని అలానే బ్యాగ్ తీసుకుంటూ ఉంటే ఇక గగన్ అయితే చిన్నప్పుడు సిరిమువ్వని కాపాడిన విషయము, అలానే రౌడీలు వెంట పడుతూ ఉంటే అలా రైల్వే స్టేషన్లో మర్చిపోయిన విషయాన్ని అలా అన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు ఆ బొమ్మను చూస్తూ. శివ ఇంతకీ ఈ బొమ్మ ఎవరిది అని చెప్పేసి అడగగానే సార్ ఇది మా అక్కది సార్ అని చెప్పేసి శివ అనబోదు, అదే సార్ మా చెల్లిది అని చెప్పేసి కవర్ చేస్తాడు. ఇందాక నీతో పాటు ఈ బొమ్మను చూడలేదే అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే మీ పర్సు కొట్టేయాలి అనుకున్నప్పుడు దీన్ని పక్కన పెట్టేశాను సార్, మీతో రమ్మన్నప్పుడు తీసుకొని వెనక పెట్టేశాను, ఏం సార్ ఈ బొమ్మను చూసి అంత ఎమోషనల్ అయిపోతున్నారు అని చెప్పేసి శివ అడగగానే ఏం లేదులే లోపలికి వెళ్దాం పదా అని చెప్పేసి ఇక గగన్ అయితే అమ్మ తన పేరు శివ, ఈ రోజు నుండి మన ఇంట్లోనే ఉంటాడు అని చెప్పగానే ఇక శివ అయితే నమస్కారం అండి నమస్కారం పెడుతూ ఉంటే నమస్కారం సరే కానీ అతను ఎందుకు ఉంటాడో ఏంటో అని తెలుసుకోవచ్చా నాన్న అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే శివకి అమ్మ చెల్లి కూడా ఉన్నారమ్మా, వీళ్ళ ముగ్గురిని వాళ్ళ నాన్న నడి రోడ్డు మీద వదిలేశాడు. మనకదే అమ్మ కుటుంబం బరువు మొయ్యలేక వదిలేసే వాళ్ళు కొంతమంది, పరశ్రీ వ్యామోహంలో పడి అష్టైశ్వర్యాల్ని సుఖాల్ని అనుభవించడానికి వదిలేసే వాళ్ళు ఇంకొంతమంది, ఇంకా వేరే వేరే కారణాలతో కుటుంబాల్ని వదిలేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదమ్మా. నాకులాగే శివ కూడా అమ్మ చెల్లి బరువు మోద్దామని అనుకున్నాడు, కానీ దురదృష్టం ఏంటంటే శివకు భారం కాకూడదు అని వాళ్ళమ్మ చెల్లిని తీసుకుని దూరంగా వెళ్ళిపోయింది. నాకు కనీసం నువ్వు పూరి అయినా ఉన్నారు, కానీ శివకి ఎవరూ లేరమ్మా, అందుకే మనతో పాటు ఉంటాడని ఇక్కడికి తీసుకొచ్చానమ్మా అని చెప్పేసి గగన్ చెప్పగానే మంచి పని చేసావు నాన్న అని చెప్పేసి శారద అంటుంది. లేదు అన్నయ్య ఏం మంచి పని చేయలేదు అన్నయ్య, నువ్వు కొట్టినా తిట్టినా సరే నువ్వు చేసిందే మంచి పని కాదు అని చెప్పేసి పూరి అంటూ ఉంటే పూరి అని చెప్పేసి గగన్ అనగానే నువ్వు ఆగన్నయ్య అని చెప్పేసి రే దున్నలాగా బాగానే ఉన్నావు కదా, బయటికి పోయి హాస్టల్లో కప్పులు కడుగుతూ పాత సినిమా హీరోలాగా ప్రైవేట్గా చదువుకుంటూ ప్రయోజకుడు అవ్వు పో అని చెప్పేసి పూరి అంటూ ఉంటే ఇక శివ అయితే వెళ్ళిపోతూ ఉంటే శివ నువ్వు ఆగు, శివ ఇక్కడ ఎందుకు ఉండకూడదు అనుకుంటున్నావో ఒక్క రీజన్ చెప్పు పూరి, నీ రీజన్ కరెక్ట్ అని నాకు అనిపిస్తే శివ నేను బయట ఎక్కడైనా హాస్టల్లో ఉంచి చదివిస్తాను అని చెప్పేసి గగన్ అంటాడు. అసలు ఈ శివకి షెల్టర్ ఇవ్వడమే నాకు నచ్చలేదన్నయ్య. ఏంటి ఒక రీజన్ కావాలి అన్నావు కదా, ఒకప్పుడు భూమికి షెల్టర్ ఇచ్చావు, కానీ తను మాత్రం నీ గుండెల మీద తన్నేసి అందరినీ బాధ పెట్టి వెళ్ళిపోయింది, అది చాలదా?
అని చెప్పి పూరి అంటూ ఉంటే, చూడు పూరి, మన ఐదు వేళ్ళు ఒకేలా ఉండవు, అలాగే అందరు మనుషులు కూడా ఒకేలాగా ఉండరు. ఒకరితో పోల్చి ఇంకొకరిని అవమానించకూడదు, అది చాలా తప్పు. తనకి మంచి భవిష్యత్తు ఉంది, మనకి తనని పోషించగలిగే శక్తి ఉంది, అది చాలదా మనకి? చూడు, నువ్వు తనతో చాలా డిస్రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడావు, ముందు తనకి సారీ చెప్పు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, గాడిదలాగా పోషిస్తాను అని అంటున్నావు కదా, అది చాలదా, నేను సారీ చెప్పను అన్నయ్య అని చెప్పేసి పూరి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక గగన్ అయితే తన మాటలు నువ్వేం పట్టించుకోకు శివ, తన కోపమంతా తాటాకు మంట లాంటిది, నాలుగు రోజులు పోతే మాకంటే తనే మంచిదని నీ నోటితో నువ్వే చెప్తావు, ఇది నీ ఇల్లే అనుకో సరేనా అని చెప్పేసి ఇక గగన్ అక్కడ నుండి వెళ్ళిపోతుంటే, సార్ thank you sir అని చెప్పేసి ఇక శివ అయితే, సార్ మీరేం అనుకోకపోతే ఒక మాట చెప్పనా సార్ అని చెప్పేసి అంటాడు. సరే చెప్పు అని గగన్ అనగానే, సార్ మీ సిస్టర్ మొహమేమో చపాతీలాగా ఉంది, కానీ మీరేమో పూరి అని పిలుస్తారేంటి సార్ అని శివ అడగగానే ఇక గగను ఆ మాటతో నవ్వుతూ, తన పూర్తి పేరు పూర్ణిమ, మేము పూరి అని పిలుస్తాం, కావాలంటే నువ్వు కూడా అలాగే పిలవచ్చు అని చెప్పేసి గగను, అమ్మ ఫస్ట్ శివకి ఏదైనా పెట్టమ్మా, ఆకలితో ఉన్నాడు అని చెప్పేసి గగన్ చెప్పగానే, నువ్వు చెప్పాలా నాన్న, నేను చూసుకుంటాను అని చెప్పేసి శారద అంటుంది. ఇక గగను అక్కడ నుండి వెళ్ళిపోతూ ఒక క్షణం వెనక్కి తిరిగి ఆ బొమ్మ వైపు చూస్తూ ఉంటాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.